ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అంగారక సంకష్టి అంటే ఏంటి, అసలు అంగారక సంకష్టి ఎలా వచ్చింది, దాని వెనక ఉన్న పురాణ కథ ఏంటి అన్నది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఇది విన్న తర్వాత మన జీవితంలో ఉన్న ఏలనాటి శని లేదా కష్టాలు, సమస్యలు ఏ ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోవాలంటే అసలు అంగారక సంకష్టి విన్న తర్వాత మీ జీవితంలో మార్పు అనేది కనిపిస్తుంది. నిజం. ఎందుకంటే అంగారక సంకష్టి ఎవరైతే చేస్తారో పూజా విధానాన్ని అర్థం చేసుకుని సంకష్టి రోజున ఉపవాసముండి నియమ నిష్టలతో ఆరాధన చేస్తే వినాయకుడు కరిగిపోతాడట. మరి దాని వెనక ఉన్న అసలు రహస్యమేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంగారక చతుర్థి సంస్కృతంలో అంగారక అంటే ఎరుపు రంగు, మండుతున్న బొగ్గు నిప్పులు అని అర్థం. భక్తులు ఈ పవిత్రమైన రోజున ప్రార్థిస్తే వారి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. సంకష్టి చతుర్థి ఉపవాసం సాధారణంగా అంగారక సంకష్టి చతుర్థి రోజు నుండి ప్రారంభమవుతుంది. ప్రాముఖ్యత ఏంటంటే అంగారక చతుర్థి అనేది కృష్ణపక్షంలోని నాలుగవ రోజున, అంటే చంద్రుని చీకటి దశ లేదా క్షీణిస్తున్న పక్షం అని అర్థం. వచ్చే సంకష్టి చతుర్థి ఇది అన్ని సంకష్టి చతుర్థి రోజులలో అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. సంకష్టి చతుర్థి సంకష్టిహార చతుర్థి అని కూడా పిలుస్తారు. ఇది గణేశుడికి అంకితం చేయబడిన పవిత్రమైన రోజు. దీని వెనుక ఉన్న కథ ఏంటంటే పురాణాల ప్రకారం భూమాత అంటే భూ లేదా భూమాదేవి కుమారుడు అంగారకుడు మరియు నిష్ణాతుడైన ఋషి మరియు గణేశుడి గొప్ప భక్తుడైన భరద్వాజ ఋషి. అతను గణేశుడిని పూజించి అతని ఆశీస్సుల కోరాడు. మాఘకృష్ణ చతుర్థి అంటే మంగళవారం నాడు గణేశుడు అతన్ని ఆశీర్వదించి కోరిక కోరాడు. తన ఏకైక కోరిక ఎప్పటికీ గణేశుడి పేరుతో ముడిపడి ఉండటమే అని అంగారకుడు వ్యక్తపరిచాడు. ప్రభువు తన కోరికను తీర్చాడు మరియు అంగారక చతుర్థి నాడు గణేశుడిని పూజించే వారికి ఎవరైతే ప్రార్థిస్తారో వారికి అన్నీ లభిస్తాయని ప్రకటించాడు. ఆ రోజు నుండి మాఘకృష్ణ చతుర్థిని అంగారక చతుర్థి అని పిలుస్తారు. అంగారకుడు అంటే కుజుడు నవగ్రహాలలో ఒకడు. అతన్ని మంగళుడు లేదా కుజుడు అని కూడా పిలుస్తారు. అతను యుద్ధ కోణం కలిగిన గ్రహం మరియు రోమన్ పురాణాలలో అంగారక గ్రహం లేదా గ్రీకులో ఆరెస్తో సమానం. అతను ఎరుపు రంగులో ఉంటాడు మరియు భరద్వాజుడి వంశస్థుడని చెబుతారు. పద్మపురాణం ప్రకారం ఒకసారి విష్ణువును నుదురు నుండి ఒక చెమట చుక్క భూమిపై పడింది. దాని నుండి ఎరుపు రంగు కోసం లోహితాంగ అని పిలువబడే ఎర్రటి రంగు పిల్లవాడు పుట్టాడు. లోహితాంగుడు అనేక తపస్సులు చేసి బ్రహ్మ నుండి వరం పొంది అంగారక అనే పేరుతో నవగ్రహాలలో ఒకడిగా మారిపోయాడు. కొన్నిసార్లు ఆయనను దేవతల సైన్యానికి అధిపతి అయిన స్కందుడితో సమానం చేస్తారు. ఆయన వాహనం మేక. మంగళవారం ఆయన పవిత్ర దినం. ఆయనకు ఇష్టమైన రంగు ఎరుపు. అంగారక సంకష్టి చతుర్థి రోజున భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు కఠినమైన ఉపవాసం ఉంటారు. చంద్రుని దర్శనం శుభప్రదమైన దర్శనం కాబట్టి ఆ తర్వాత రాత్రి ఉపవాసం విరమిస్తారు. ముందు గణేశునికి ప్రార్థనలు మరియు పూజ చేస్తారు. అంగారక చతుర్థి అంటే సంస్కృతంలో అంగారక అంటే మండుతున్న బొగ్గు నిప్పుల వంటి ఎరుపు అని అర్థం. భక్తులు ఈ పవిత్రమైన రోజున ప్రార్థిస్తే తమ కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. సంకష్టి చతుర్థి ఉపవాసం సాధారణంగా అంగారక సంకష్టి చతుర్థి రోజు నుండి ప్రారంభమవుతుంది. అలాగే అంగారక సంకష్టి అంటే కష్ట సమయాల్లో విముక్తి కాబట్టి ఈ ఉపవాసం పాటించడం వల్ల ఒక వ్యక్తి సమస్యలు తగ్గుతాయని నమ్ముతారు. ఎందుకంటే గణేశుడు అన్ని అడ్డంకులను తొలగిస్తాడు అన్న నమ్మకం. మరియు తెలివితేటలకు అత్యున్నత ప్రభువు చంద్రకాంతికి ముందు గణపతి అథర్వ శీర్షాన్ని గణేశుడి ఆశీస్సులు పొందడానికి పాటిస్తారు. ఒకసారి దుర్వాస మహర్షి వైకుంఠం నుండి శివుని నివాసం అంటే కైలాసానికి ప్రయాణం చేస్తాడు. అతను ఇంద్రుడిని ఎదుర్కొన్నాడు. అతను అప్సర రంభతో సమయం గడుపుతున్నాడు. ఇంద్రుడు దుర్వాస మహర్షి ముందు భక్తితో నమస్కరించాడు మరియు సంతోషించిన దుర్వాస మహర్షి అతనికి పారిజాత పుష్పాన్ని అందజేసి ఈ మాటలన్నాడు. ఓ ఇంద్రా, ఇది ప్రభువు ఇచ్చిన పువ్వు. ఇది అన్ని అడ్డంకులను తొలగిస్తుంది మరియు దానిని తలపై ఉంచే వ్యక్తి చుట్టూ విజయం సాధిస్తాడు. అతను మొదట ప్రజలచే పూజింపబడతాడు మరియు అన్ని దేవతలలో అగ్రగామిగా ఉంటాడు. మహాలక్ష్మి అతని నుండి విడిపోదు మరియు నీడల అతనిని అనుసరిస్తుంది. అతను జ్ఞానం పరాక్రమంలో విష్ణువుతో సమానం అవుతాడు. అతను అన్ని దేవతల కంటే శక్తివంతుడు మరియు విష్ణువు వలె పరాక్రమవంతుడు అవుతాడు. దీని తర్వాత దుర్వాస మహర్షి వెళ్ళిపోయాడు మరియు రంభ సన్నిధితో మత్తులో ఉన్న ఇంద్రుడు ఆ పువ్వును తన ఏనుగు తలపై ఉంచాడు. ఆ విధంగా ఏనుగు పువ్వు ద్వారా ప్రతిజ్ఞ చేయబడిన అన్ని లక్షణాలను పొందింది. ఆ ఏనుగు తర్వాత పోరాడి అన్ని ఇతర ఏనుగులను ఓడించి ఇంద్రుడిని విడిచిపెట్టింది. ఆ విధంగా విధి ఫలితంగా ఏనుగు పారిజాత పుష్పం యొక్క ఆశీర్వాదాలతో సంబంధం ఉన్న అన్ని ప్రయోజనాలను పొందింది. ఇంద్రుడు ఆ పువ్వును అంగీకరించి ఉంటే అతనికి దాని అన్ని లక్షణాలు లభించేవి. కానీ విష్ణువు నాటకమైన విధికి ఇతర ప్రణాళికలు ఉన్నాయి మరియు అది గణేశుడి పుట్టుక కోసం వేచి ఉంది. ఈ కథలోని రెండవ భాగం ఏంటంటే గణేశుడి జనన సందర్భం మరియు ఒక పార్వతీ మరియు శని భగవానుడి మధ్య సంభాషణ. గణేశుడి జననం సందర్భంగా ఇతర దేవతలందరూ కైలాసాన్ని సందర్శించి ఆయనను ఆశీర్వదించారు. శని కూడా కైలాసానికి వచ్చి పార్వతీని గణేశుడి దర్శనం కోసం అనుమతించమని కోరాడు. ఆమె అతనికి అనుమతి ఇచ్చింది మరియు శని భగవానుడు అక్కడ నిలబడి తన దృష్టిని క్రిందికి వేశాడు. అతను ఆ బిడ్డ వైపు చూడలేదు మరియు గణేశుడి దగ్గర నిలబడటంలోనే సంతృప్తి చెందాడు. పార్వతి ఆయన గణేశుడి వైపు ఎందుకు చూడటం లేదని అడిగింది మరియు శని భగవానుడి సమాధానం ఇలా ఉంది. ఓ పవిత్రమైన స్త్రీ పార్వతీమాత, అందరూ ప్రజలు తమ కర్మల ఫలితాలను ఎదుర్కోవాలి. ఏ మంచి లేదా చెడు పనులు చేసినా అవి కోట్లాది కల్పాలు పూర్తి అయిన తర్వాత కూడా తొలగిపోవు. జీవుడు తన కర్మల వల్ల బ్రహ్మ, ఇంద్రుడు మరియు సూర్యుడిగా జన్మిస్తాడు మరియు తన కర్మల వల్ల జంతువుగా తిరిగి జన్మిస్తాడు. ఒకడు తన కర్మల వల్ల నరకాన్ని, తన కర్మల వల్ల స్వర్గాన్ని కూడా సాధిస్తాడు. తన కర్మల వల్ల గొప్ప రాజు అవుతాడు మరియు తన కర్మల వల్ల సాధారణ సేవకుడిగా కూడా మారుతాడు. తన కర్మల వల్ల అతను అందంగా పుడతాడు మరియు అతను కూడా అదే విధంగా అనారోగ్యంతో ఉంటాడు. ఓ తల్లి, తన కర్మల వల్ల అతను దుర్గుణాలలో మునిగిపోతాడు మరియు తన కర్మల వల్ల అతను ప్రపంచం నుండి దూరంగా ఉంటాడు. ప్రజలు తమ సొంత కర్మల వల్లనే ధనవంతులవుతారు మరియు వారు తమ సొంత కర్మల వల్లనే పేదవాళ్ళు కూడా అవుతారు. ఒకరికి తన సొంత కర్మల వల్లే ప్రేమ గల కుటుంబం లభిస్తుంది మరియు ఒకరికి తన సొంత కర్మల వల్లే చెడ్డ కుటుంబం లభిస్తుంది. తన సొంత కర్మల వల్ల ఒకరికి ఉత్తమ జీవిత భాగస్వామి మరియు పిల్లలు లభిస్తారు మరియు తన సొంత కర్మల వల్ల అతను అవివాహితుడిగా లేదా దుష్ట జీవిత భాగస్వామిగా లేదా పిల్లలు లేకుండానే ఉంటాడు. ఓ శివునికి ప్రియమైన వాడా, నేను మీకు ఒక రహస్య కథ చెబుతాను. నా బాల్యంలో నేను శ్రీకృష్ణుని గొప్ప భక్తుడిని మరియు నేను ఎల్లప్పుడూ ఆయనకు అంకిత భావంతో ఉండేవాడిని. నేను ఎల్లప్పుడూ ఆయన పేరును పఠించేవాడిని. నా తండ్రి నన్ను చిత్రరథుని కుమార్తెతో వివాహం చేసుకున్నాడు. కానీ నేను ఎల్లప్పుడూ తపస్సుకు అంకిత భావంతో ఉన్నాను. ఒకసారి నేను శ్రీకృష్ణుని ధ్యానంలో మునిగిపోయినప్పుడు ఆమె నా దృష్టిని కోరుతూ నా దగ్గరకొచ్చింది. ఆమె ఉనికి గురించి నాకు తెలియదు. ధ్యానంలో మునిగిపోయింది. అందుకే నేను తపస్సు చేస్తూనే ఉన్నాను. ఆమె కోపంగా ఉండి నేను దేనిపైనా చూపు పెడితే అది నాశనం అవుతుందని శపించింది. ఆ తర్వాత ధ్యానం నుండి బయటకు వచ్చిన తర్వాత నేను ఆమెను శాంతింపజేశాను మరియు ఆమె పశ్చాత్తాపపడింది. ఓ తల్లి, శాపం కారణంగా నేను దేనిపైనా నా దృష్టిని ఉంచలేను మరియు జీవులను నాశనం నుండి రక్షించడానికి నేనెల్లప్పుడూ నా దృష్టిని క్రిందికి ఉంచుతాను. శనిదేవుడు మాటలు విన్న పార్వతీదేవి నవ్వింది మరియు అక్కడ ఉన్న దేవతలందరూ కూడా నవ్వారు. పార్వతి ఇలా సమాధానమిచ్చింది. విశ్వం మొత్తం భగవంతుని కోరికల ప్రకారం కదులుతుంది. విధి కదలికల కంటే మీరు నన్ను మరియు నా బిడ్డను చూడండి. పార్వతి కుమారుడిని చూడాలా వద్దా అని శనిదేవుడు సందిగ్ధంలో పడ్డాడు. అతను పార్వతీని బాధ పెట్టాలని కోరుకోలేదు మరియు అదే సమయంలో అతను అనుకోకుండా ఎటువంటి హాని కలిగించకూడదనుకున్నాడు. చివరిగా పార్వతీని బాధ పెట్టకుండా ఉండటానికి అతను గణేశుడిని మాత్రమే చూశాడు, పార్వతీని చూడలేదు. అతని మనస్సు కలవరపడింది మరియు అతని గొంతు, పెదవులు మరియు అంగిలి ఎండిపోయాయి. అతని కుడి కన్ను మూలతో అతను పిల్లల ముఖం వైపు చూశాడు. అతని చూపులకు పిల్లల తల తెగిపోయింది మరియు శనిదేవుడు వెంటనే కళ్ళు మూసుకుని క్రిందికి చూస్తూ అక్కడే నిలబడ్డాడు. పిల్లల తల తెగిపోయినా గోకులానికి వెళ్ళి శ్రీకృష్ణుని శరీరంలోకి ప్రవేశించింది. పార్వతి విలపించడం ప్రారంభించి మూర్ఛపోయింది. ఈ సంఘటనల మలుపుతో దేవతలందరూ భయాందోళనకు గురయ్యారు. అందువల్ల విష్ణువు గరుడపై అధిరోహించి ఉత్తరం వైపుకు వెళ్ళి పుష్పభద్ర నది ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ దుర్వాస మహర్షి ఇచ్చిన పువ్వు ద్వారా సర్వశక్తిమంతుడైన ఇంద్రుడి ఏనుగును కనుగొన్నాడు. సుదర్శన చక్రం ఉపయోగించి విష్ణువు ఏనుగు తలను నరికివేశాడు. తర్వాత విష్ణువు చనిపోయిన ఏనుగును తిరిగి బ్రతికించి ఇంద్రుడికి తిరిగి ఇచ్చాడు. అప్పుడు విష్ణువు ఏనుగు తలను ఎత్తాడు. అది తెగిపోయి ప్రత్యేక శక్తులు కలిగి ఉంది. అతను తిరిగి వచ్చి తన దైవిక జ్ఞానాన్ని ఉపయోగించి ఏనుగు తలను గణేశుడి శరీరంలోకి చేర్చి బిడ్డను తిరిగి బ్రతికించాడు. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం గణేశుడు పరమాత్మ చైతన్యానికి అంశ, అంటే వ్యక్తీకరణ అని చెబుతుంది. మానవులకు మరియు దేవతలకు అడ్డంకులను తొలగించే వ్యక్తిగా ఒక అంశ వ్యక్తమవ్వాల్సి వచ్చింది మరియు అతను తెలివి మరియు జ్ఞానానికి దేవుడయ్యాడు. మనం పురాణాన్ని చదివినప్పుడు గతంలో జరిగిన అన్ని సంఘటనలు కలిసి వచ్చి ఒక ఎంచుకున్న విధి వైపు ఎలా నడిపిస్తాయో చూసి నిజంగా మనం ఆశ్చర్యపోవచ్చు. దుర్వాస మహర్షి ఇంద్రుడికి ఈ పువ్వును బహుకరించాడు. కానీ దేవతల రాజు దానిని ఉపయోగించలేదు. పారిజాత పుష్పం యొక్క శక్తుల నుండి ఏనుగు తాత్కాలికంగా ప్రయోజనం పొందింది. కానీ దేవతలు మరియు మానవులలో అగ్రగామిగా ఉండి అడ్డంకులను తొలగించే వ్యక్తిగా ప్రసిద్ధి చెందడానికి ఉద్దేశించబడినది గణేశుడు. అందువలన విధి పనిచేసింది. దుర్వాస మహర్షి తపస్సు ద్వారా సేకరించబడిన పువ్వు యొక్క లక్షణాలు గణేశుడికి వచ్చాయి మరియు అందుకే అతనికి ఏనుగు తల కూడా ఉంది. చాలా కాలం క్రితం ఉజ్జయినిలో మహేంద్రవర్మ అనే చక్రవర్తి ఉండేవాడు. అతని కుమారుడు మహాసేనుడు భార్య మరియు కత్తి కోసం చాలా కాలం తపస్సు చేశాడు. చివరికి దేవి ప్రత్యక్షమై ఇలా వరమిచ్చింది. నా కుమారా, ఈ అసాధారణ కత్తిని తీసుకో. ఈ కత్తి నీ దగ్గర ఉన్నంత వరకు నీ శత్రువులు నిన్ను ఓడించలేరు. మూడు లోకాలకు ప్రసిద్ధి చెందిన అందగత్తే అసురుడు అంగారకుని కుమార్తె అయిన అంగారవతి తగిన సమయంలో నీకు భార్య అవుతుంది. నువ్వు భయంకరమైన పనులు చేస్తే నిన్ను చండ మహాసేన అని పిలుస్తారు. అతనికి కత్తి మరియు నాదగరి అనే ఏనుగు ఇవ్వబడ్డాయి. ఒకరోజు మహాసేనుడు వేట కోసం అడవికి వెళ్ళాడు. అతను చాలా పెద్ద పందిని చూశాడు. రాజు తన బాణాలను ప్రయోగించాడు. కానీ అవి పందికి పెద్దగా హాని చేయలేదు. అంతేకాకుండా అది రాజు రథాన్ని ఒకవైపుకు తిప్పి ఒక గుహలోకి పరిగెత్తింది. రాజు కోపంతో దానిని అనుసరించాడు. దారిలో అతను ఒక సరస్సు ఒడ్డున ఆశ్చర్యంతో కూర్చున్నాడు. ఎందుకంటే ఆమె అద్భుతమైన అందగత్తె. కొంతమంది పరిచారకుల మధ్య పాచి గడ్డి మైదానంలో నడుస్తుంది. నెమ్మదిగా ఆమె రాజు వద్దకు వెళ్ళి అతనితో మాట్లాడింది. ఆ యువతి రాజు హృదయాన్ని పూర్తిగా ఆక్రమించింది. అతను ఆమెకు ప్రతీది చెప్పాడు. ఆమె ఏడవడం ప్రారంభించింది. నువ్వు ఎవరు? ఎందుకు ఏడుస్తున్నావు? రాజు ఆమెను అడిగాడు. ఆమె గాఢంగా నిట్టూర్చి బదులిచ్చింది. నువ్వు చూసిన పంది నా తండ్రి అంగారకసురుడు. అతని శరీరం వజ్రంలా గట్టిగా ఉంది మరియు ఏ ఆయుధానికి గురి కాదు. ఈ పరిచారికలను అతను వివిధ రాజగృహాల నుండి పట్టుకుని నా సహాయం కోసం ఇక్కడికి తీసుకొచ్చాడు. నా పేరు అంగారవతి. నా తండ్రి శాపం వల్ల రాక్షసుడిగా మార్చబడ్డాడు. ఇప్పుడు అతను పంది రూపాన్ని వదిలి నిద్రపోతున్నాడు. అతను మేల్కొన్నప్పుడు ఆకలి మరియు దాహంతో నిండి అతను మీకు హాని చేస్తాడు. నేను ఈ విషయాల గురించి ఆలోచించినప్పుడు నా కన్నీళ్లు వేడి ప్రాణవాయువుల రూపంలో ప్రవహించాయి. రాజు అన్నాడు, వెళ్ళి అతని దగ్గర కూర్చుని అతను మేల్కొన్నప్పుడు ఏడుస్తాను. అతను కారణం అడుగుతాడు. అప్పుడు మీరు ఏడుస్తున్నారని చెప్పండి. ఒకవేళ మీ తండ్రిని ఎవరైనా చంపినట్లయితే మీరు జీవిత భాగస్వామి లేకుండా ఎంత దుఃఖంలో ఉంటారో ఆలోచించినప్పుడు.
అంగారవతి చెప్పినట్లుగానే చేసింది. ఆమె మాటలు విన్న అంగారకుడు, నా కూతురా, నన్ను ఎవరు చంపలేరు. నా శరీరం వజ్రంతో తయారు చేయబడింది. నా శరీరంలో ఒకే ఒక దుర్బలమైన బిందువు ఉంది. అది నా ఎడమ ముంజేయిపై ఉంటుంది మరియు అది ఎల్లప్పుడూ నా విల్లుతో కప్పబడి ఉంటుంది అని అన్నాడు. రాజు తనను తాను దగ్గరగా దాచుకుని ప్రతీదీ విన్నాడు. అతను అసురుడితో పోరాడి దుర్బలమైన బిందువుపై కొట్టి అతన్ని చంపాడు. రాజు అంగారవతిని వివాహం చేసుకుని ఆమెను తన రాజభవనానికి తీసుకెళ్లాడు. అతనికి ఇద్దరు కుమారులు జన్మించారు. వారిని గోపాలకుడు మరియు పాలకుడు అని పిలుస్తారు. ఇంద్రుని దయతో ఆమె అతనికి ఒక కుమార్తె కూడా జన్మించింది మరియు ఆమె ప్రసిద్ధ ఉదయనుడి భార్య వాసవదత్త అని అందరితోనూ ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు వినాయక చతుర్థి అని కూడా పిలువబడే గణేష చతుర్థి వైపు దృష్టి కాస్త పెడదాం. ఇది శివుని నివాసమైన కైలాస పర్వతం నుండి గణేశుడు తన తల్లితో కలిసి భూమిపైకి వచ్చే రోజు అని కూడా చాలామంది అంటూ ఉంటారు. అందుకే మనకు వినాయక చవితి చాలా ఘనంగా ఈ భూమిపైన కొన్ని రోజులు ఉత్సవాల రూపంలో జరుగుతూ ఉంటాయి. ఆ ఉత్సవాలు జరిగే సమయంలో గణేశుడు తన తల్లితో భూమిపైనే కొలువై ఉంటాడు అన్నది ప్రజల యొక్క నమ్మకం. మరి ఈ అంగారక చతుర్థి నాడు ఈ కథ ఎవరైతే విన్నారో, అర్థం చేసుకున్నారో వారి జీవితాలలో ఏలినాటి శని కష్టాలు, తీరని పాపాలు ఉంటే తప్పకుండా తీరిపోవాలని ఆశిస్తూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరికి మీ వాళ్లకు అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు.